మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు,
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు,
అతడు మేలుకొనప వెళ్ళుచున్నానని
అతడు మేలుకొల్ప వెళ్ళుచున్నాము. ఇంకా ఆ
వారితో చెప్పగా, శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన ఎడల బాగుపడుననిరి. యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్ప చెప్పెననుకొనిరి. కావున యేసు లాజరు చనిపోయెనని
యేసు లాజరు చనిపోయెను.
మీరు నమ్మినట్లు నేను ఇక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను.
చాలు. ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, మరణాన్ని దేనికి పోల్చాడు దేవుడు చెప్పండి? నిద్ర. ఎందుకు నిద్రకు పోల్చాడు మరణాన్ని? మరణాన్ని దేవుడు నిద్రకు పోల్చాడు. ఎందుకు పోల్చాడు? లేపగలిగిన శక్తి కలిగిన వాడు కాబట్టి. మనం బాగా గమనించాలి. లేపగలిగిన శక్తి కలిగిన వాడు కాబట్టి ఆయన మరణాన్ని నిద్రకు పోల్చాడు. మనుష్యులమైన మనం మరణాన్ని నిద్రకు పోల్చగలమా? పోల్చలేం. ఎందుకని? మనం ఆయన మరణాన్ని లేపలేం కాబట్టి. మరణాన్ని మనం మరణంగానే చూస్తాము, దేవుడు మరణాన్ని నిద్రగా చూస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మానవ జీవన విధానాలలో దేవుని మీద నువ్వు ఆధారపడి బ్రతికినట్లయితే నిద్రావస్థలో ఉన్న నీ మనస్సును కూడా దేవుడు తట్టి లేపి నిన్ను నడిపించే శక్తిమంతుడై ఉన్నాడు. అది తట్టి లేపి నిన్ను నడిపించగల శక్తిమంతుడై ఉన్నాడు. అది మనం గ్రహించాలి. అది మనం ఏం చేయాలి? గ్రహించాలి. కనుక దేవుణ్ణి మనం ఎలా చూడాలి అంటే, మన మార్గములలో ఆయన మనకు జీవమై ఉన్నాడు. భవిష్యత్ నిర్ణయం అనేది ఆయన చేతిలో ఉంది కాబట్టి నీవు నేను ఆయన మీద ఆధారపడితే నీ ప్రాణమును ఎవరు దొంగిలించకుండా నీ శరీరములో ఉంచి నిన్ను మంచి ఆరోగ్యంగా ఉంచి నీ ఆరోగ్యములో ఆయన నిన్ను కాపాడుతూ నీ భవిష్యత్తులో నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదాలు, నువ్వు పొందుకోవలసిన దీవెన తప్పక పొందుకునే కృపను దేవుడు అనుగ్రహింపచేస్తాడు.
ఎవరి మీద ఆధారపడితే? అది నీ మీద నువ్వు ఆధారపడ్డావు అనుకో, నీ ప్రాణానికి నువ్వు గ్యారెంటీ లేనే లేదండి. నీ మీద నువ్వు ఆధారపడితే నీ ప్రాణానికి గ్యారెంటీ దేవుడు ఇవ్వడు. నువ్వు ప్రాణం పోయిందనుకో భవిష్యత్తులో ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. నాకు యవన బలం ఉంది, యవన శక్తి ఉంది, యవన ప్రభావం ఉంది అని నువ్వు అనుకున్నావు అనుకో, యవనస్తులు ఎంతోమంది తెలియకుండానే మరణించేవారు లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు. ఎందుకని ఈ దినాల్లో యవనస్తులు ఎక్కువ చని ఎక్కువ మంది చనిపోతున్నారు? వారికి దేవుని భయము మనసులలో లేదు కాబట్టి, దేవుని మీద ఆధారపడే స్వభావం వల్ల లేదు కాబట్టి యవనస్తులు తెలియకుండానే వారి ప్రాణాన్ని విడిచిపెట్టేస్తా ఉన్నారు, ప్రాణాన్ని విడిచిపెట్టేస్తూ ఉన్నారు. కానీ మనము దేవుని భయము కలిగిన వారము. హల్లెలూయా. ఎవరు మనం? దేవుని భయము కలిగిన. మన ప్రాణము దేవుని చేతిలో ఉంది. ఆయన జీవాన్ని దేవుడు మనకి ఇచ్చేవాడై ఉన్నాడు.